వాళ్ళు ఉన్నారు, తర్వాత మన శైవం ఉన్నది, ఈ సంఘం సమాజం వాళ్ళు, వీళ్ళంతా అంటే అన్ని మతాలు కూడా అప్పుడు ఎక్కువగా ఒక దగ్గరే ఉండి కలిసి ఉన్నటువంటి కలిసి కట్టుకున్నారు. అది
చేపిస్తుంది, బాగా చేపిస్తాను తప్పకుండా.
ఫొటోస్ ఫొటోస్ వీడియోస్ నేను లైవ్ పెడుతున్నా.
మొదలైతే మొదలు పెడదాం, మొదలు పెడితే ముందు పోతున్నది.
ఇది ఒకటి జాతర అయిపోయినాక మొదలు పెట్టాము. ఇది మొత్తం రెనోవేషన్ ఏమైందంటే ఆ వేర్ల నుంచి రాళ్ళ నుంచి వేర్లు వచ్చాయి. గుడి చిన్నం అవడానికి అవకాశం
నేను
మొదలు పెట్టాలి. మొత్తం గుడికి ఆ విగ్రహాలు అన్ని శివాలయంలో పెట్టారు.
అసలు సంకేత్ శర్మ గారు దీన్ని ఇంత ఇంత పట్టుడు ఇంత కనబట్టి
మా అయ్యగారు కూడా మంచి, అంటే దొరకడం మన అదృష్టం సార్. మంచి వాళ్ళు ఉన్నారు.
నవీన్ వెనక కన్నా ముందన్నా.
ఏ సర్వే ఏం చేసినా మనమే గెలుస్తాం. మట్టి పారుతున్నట్టుంది కదా, బట్ ఈ బట్టలు
వాటరు మన
అదే ఇవన్నీ తీసేసి తీసి ఒక దగ్గర మొత్తం అంటు పెట్టండి. బట్టలు, కుండలు. 3 వార్డుల పరిధి తెల్లాపూర్ గ్రామ పంచాయతీ గతంలో ఉండేది. ఇది ఇప్పుడు ప్రస్తుతం 2-3 వార్డుల పరిధి లోపల ఉన్నటువంటి ఈ 2 ప్రాంతాలకు సంబంధించి 2 స్ట్రీట్ లైట్స్ ని, హైమాస్ లైట్స్ ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. గ్రామ కౌన్సిలర్ మల్లారెడ్డి గారి విజ్ఞప్తి మేరకు ఇంకొక 2 లైట్లు, 2 హైమాస్ లైట్లు, ఇంకొక 8 వీధి దీపాలు, అంటే ఆల్రెడీ ఎగ్జిస్టెన్స్ లో ఉండి ప్రస్తుతం ఉపయోగంలో లేనటువంటి ఇంకొక 2 స్తంభాలకి ఇంకొక 8 లైట్లను కూడా ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. సాధ్యమైనంత తొందరగా వాటిని పంపిస్తాం. నా విజ్ఞప్తి, ఈ గ్రామము గతంలో గ్రామ పంచాయతీగా సెపరేట్గా ఉండేది, ప్రస్తుతం దుబ్బాక మున్సిపాలిటీలో కలిసింది. కాబట్టి గ్రామ పెద్దలందరికీ నా విజ్ఞప్తి, ఇటీవల అనేక మంది యువకులు క్యాన్సర్ బారిన పడి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మీ 2-3 వార్డులలో మీరు ఒక ప్రమాణం చేసుకోరు, సంక్రాంతి పండుగ నుంచి ఎట్టి పరిస్థితులలో మేము మా గ్రామంలో లేదా ఈ 2-3 వార్డులలో ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిస్తున్నాము అని ఎక్కడికక్కడ దయచేసి ప్రతిజ్ఞ చేసుకుందాం. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలకి ముక్కుపచ్చలారనటువంటి అనేక మంది పిల్లలు క్యాన్సర్ బారిన పడుతున్నారు. పాల ప్యాకెట్లు, మటన్ షాపుల కోడు, కూరగాయలు కోతున్నప్పుడు దయచేసి మీరు ప్లాస్టిక్ వాడకాన్ని బంద్ చేయండి. ఇంటికి ఒక జూట్ బ్యాగ్ని సంక్రాంతి పండుగ తర్వాత నేను పంపిస్తాను. దయచేసి చిన్నప్పుడు మనం ఎట్లయితే షాపింగ్ పోతున్నప్పుడు చిన్న స్టీల్ డబ్బాలు ఒక సంచి పట్టుకొని పోయేవాళ్ళం, అట్లా ప్రతి ఇంటికి ఒక జూట్ బ్యాగ్ను సంక్రాంతి పండుగ తర్వాత పంపిస్తాను. దయచేసి సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించమని, చెల్లాపూర్ 2, 3 వార్డులతోటే ఈ మార్పు మొదలు కావాలని, ఇద్దరు ఇక్కడే ఉన్నారు కాబట్టి కౌన్సిలర్లు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను స్వచ్ఛందంగా ఎవరు రూపాయి పెట్టకుండా మీకే ప్రతి ఇంటికి ఒక జూట్ బ్యాగ్, జోల సంచులు చిన్నప్పుడు వాడుకున్నాం కదా, సంచులు పంపిస్తాం. దయచేసి మార్పు అనేది దుబ్బాక మున్సిపాలిటీలో మీ చెల్లాపూర్కి మొదలు కావాలి. ఇది ఈశాన్యం దిక్కుంది, వీరికెళ్ళి మంచి జరగాలని కోరుకుంటాను. మీరు చాలా ఏళ్ళ నుంచి ఒక కోరిక ఉండే చెల్లాపూర్ వాళ్ళకి, సిద్దిపేట ఎమ్మెల్యేగా గౌరవనీయులు చంద్రశేఖరరావు గారు ఉన్నప్పటి నుంచి మా చెల్లాపూర్ వాళ్ళు, రాజక్కపేట వాళ్ళు అడుగుతారు, దుబ్బాక నుంచి ముస్తాబాద్ దాకా ఒక డబుల్ రోడ్ కావాలని. కేసీఆర్ గారు, హరీష్ గారు, ముత్యం రెడ్డి గారు, గౌరవనీయులు రామలింగన్న గారు, ఇట్లా చాలా మంది హయాంలో కాలేదు. భగవంతుడు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చి దాదాపు 12 కోట్లతో టెండర్ వేసినారు. 18 కోట్లు మంజూరైన ఈ రోడ్డుకి. మీ చిరకాల వాంఛ ఎప్పటి నుంచో, నేను మా అమ్మమ్మ ఊరికి గొప్ప బందరకలు పోయినప్పటి నుంచి అడుగుతుంది, ఈ రోడ్డు పెద్ద కావాలి, ఈ రోడ్డు పెద్ద కావాలని. కేసీఆర్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి ఉండే కోరిక మీకు, సిద్దిపేటలో ఉన్నప్పటి నుంచి ఉండే, ఇప్పుడు నెరవేరుతుంది. త్వరలోనే రోడ్డు పనులు సంక్రాంతి అయినాక ప్రారంభమవుతాయి. నా విజ్ఞప్తి కొంచెం పారిశుద్ధ్యానికి, పరిశుభ్రతకి, విద్యకు, వైద్యానికి కొంచెం ఇంపార్టెన్స్ చేయండి. మార్పు ఈశాన్యం మీరే కాబట్టి మీ నుంచే స్టార్ట్ కావాలి. చెల్లాపూర్లో ప్లాస్టిక్ వాడకం సంక్రాంతి తెల్లారి నుంచి ఉండొద్దు. సంక్రాంతి రోజు కూడా మటన్ ఆ నల్ల కవర్లు, ప్లాస్టిక్ కవర్లలో ఎవరు తెచ్చుకోవద్దు. ఎందుకంటే నిన్న ఇవాళ దుబ్బాకలో నేను ఒకరిద్దరిని పరామర్శించిన చిన్న పిల్లలు కూడా క్యాన్సర్ బారిన పడుతున్నారు. దయచేసి దీనికి సహకరించాల్సిందిగా దుబ్బాక మున్సిపాలిటీలో ఉన్న ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు.